నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని జువ్వలదిన్నె గ్రామంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ రెవెన్యూ సదస్సు యొక్క విధి విధానాలు, ప్రజలు ఏ విధంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలనే అంశంపై ఆయన మాట్లాడారు. ప్రతి పంచాయతీలోని అన్ని కుగ్రామాలకు సంబంధించి ఎవరైతే బాధ్యులు, అర్జీదారులు ఉంటారో వారి యొక్క సమస్యల్ని పరిష్కరించే దిశగా రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా పనిచేస్తుందని, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించారు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్. ప్రతి కార్యక్రమాన్ని శరవేగంగా నిర్వహిస్తున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అభినందించారు ఇన్ఛార్జి అలహరి సుధాకర్. ఇవాళ ఒకరోజు ఒక పార్టీలో ఉంటే మరో రోజు మరో పార్టీలోకి చేరేటువంటి నాయకులను చాలామంది చూసే ఉంటాం. కానీ జనసేన పార్టీనే కనిపెట్టుకొని అదే పార్టీకి సేవలు అందిస్తూ కావలి నియోజకవర్గాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని పార్టీ బలోపేతానికి నిత్యం కృషి చేస్తున్న కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ని చూసి జువ్వలదిన్నె గ్రామ ప్రజలు ఆయన్ని అభినందించి పూలమాలతో సత్కరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు అలహరి సుధాకర్, కావలి జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఈరోజు ఈ జువ్వలదిన్నె సచివాలయంలో జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సుకి ఈరోజు హాజరు కావడం జరిగింది. ఈ బోగోలు మండలం అండర్లో ఉన్నటువంటి ఈ జువ్వలదిన్నెలో మన ఎంఆర్ఓ గారు సురేష్ గారు సమక్షంలో, తర్వాత మన విఆర్ఓలు అందరి సమక్షంలో ప్రజల వద్ద నుంచి మీ భూమి మీ హక్కు కార్యక్రమం కింద అర్జీలు తీసుకుంటాం జరిగింది. ఈ అర్జీలు గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకి మేలు చేసే ఉద్దేశంతో ప్రజల భూమిని వాళ్ళ హక్కుని వాళ్ళకి హక్కుదారులకి చేసే విధంగా ఈ భూమి మీ భూమి మీ హక్కు అనేటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుంది అన్ని చోట్ల. ఈ కార్యక్రమం గత నెల 6వ తారీఖు నుంచి ఈ నెల డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు వరకు ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి చోట ప్రతి ఊర్లో వాళ్ళ ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ఊర్లలో మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అర్జీలు స్వీకరిస్తూ 45 రోజుల్లో ఈ అర్జీల్ని పరిష్కరించే విధంగా తీసుకున్నటువంటి గవర్నమెంట్ ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారికి, ప్రతి ఒక్కరికి, మా ఎమ్మెల్యే గారు కూడా 2-3 సదస్సుల్లో పాల్గొని ప్రజలకి సూచనలు ఇవ్వడం జరిగింది. ఇది ఒక సదవకాశం. ప్రతి ఒక్క కావలి నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళ ప్రాబ్లం ఏదున్నా కానీ వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇంకొక ముఖ్య అవకాశం ఏంటంటే, వీరు ఏ విధమైనటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేకుండానే మీ భూములు మీ పేరు మీదకి పర్మనెంట్గా రిజిస్టర్ అయిపోతాయి, మీరు హక్కుదారులు అవుతారు. భూమి వాల్యూ పెరుగుతూ ఉంది కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రజలకి, కావలి నియోజకవర్గం ప్రజల అందరికీ తెలియజేసుకుంటే ఏంటంటే, ఈ రెవెన్యూ సదస్సుల్ని సదవకాశంగా తీసుకొని మీ మీ అర్జీలు ఏమున్నా కానీ తీసుకొచ్చి ఇవ్వాల్సింది. మిమ్మల్ని ఏం క్వశ్చన్ చేసేది ఏముండదు. మీ అర్జీలు ఏ విధంగా దాన్ని పరిష్కరించబడతాయి, పరిష్కరించలేకపోతే కారణాలు కూడా చెప్పడం జరుగుతుంది. దీంట్లో 99.9% వరకు మీ భూములను మీరు హక్కుదారులు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రజానీకం దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి, ఈ మన జువ్వలదిన్నె పంచాయతీ గ్రామ ప్రజలకి, మా తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.